ఉత్తరాయణే శిశిర ఋతువే మాఘమాసే కృష్ణపక్షే శుభవాసరే భానువాసరే శుభనక్షత్రే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం ఓం శ్రీమన్ శ్రీమత శ్రీమన్ గోత్రో భవిష్య తారుల గోత్రో భవిష్య యజమాన యజమానస్య ఐపరెడ్డి నామ రాధమ్మ పుత్రత్రస్య.
ప్రస్తుతం మన nandyal జిల్లాలోని నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలో తత్తూరు గ్రామంలో ఉన్నాం. తత్తూరు గ్రామానికి సంవత్సరానికి వచ్చేసి ఇక్కడ వందలాది వేలాది సంఖ్యలో భక్తులందరూ కూడా ఒక జాతర జరుపుకుంటారు. ఆ జాతర ఏమనగా తత్తూరు రంగనాథ స్వామి జాతరగా చెప్పుకోవచ్చును. ఈ తత్తూరు రంగనాథ స్వామికి ఎంతో మహిమగల దేవుడిగా మనం కొలుస్తూ ఉంటాం. మన హిందూ సంప్రదాయ ప్రకారం మన ఇంటి ఆడబిడ్డలకు ప్రతి ఒక్క సంవత్సరం అది ఏదైనా సరే వివాహ వేడుకలు కానివ్వండి, నూతన గృహ ప్రవేశాలు కానివ్వండి, ఇలా ఏదైనా సరే ఇంట్లో ఒక మంచి కార్యం జరుగుతుందంటే మన ఇంటి ఆడపిల్లకు ఒడిబియ్యం పోస్తూ ఉంటాం. ఆ ఒడిబియ్యంలో వచ్చినటువంటి స్వామిని ఈ తత్తూరు రంగనాథ స్వామిగా మనం చెప్పవచ్చును. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి పూజ.
అర్చకుడు వచ్చేసి సంతోష్ కుమార్ శర్మనైనా తర్తూరులోనే ఉంటాం మేము. Ranganatha swamy temple గుళ్ళో అర్చకులం మేము. ఓం. పూర్వము కొన్ని వందల సంవత్సరాల కిందట జరిగిన మహా అద్భుత గాథ. కర్నూలు జిల్లా జూపాడు బంగ్లా మండలం నందికొట్కూరు పట్టణానికి 8 కిలోమీటర్ల దూరంలో గల తర్తూరు గ్రామంలో శ్రీ రంగనాథ స్వామి వెలిశారు. ఈ రంగనాథ స్వామి ఏ విధంగా వెలిశాడంటే, కొన్ని తరముల కిందట ఉలుబాల వంశంలో రాజారెడ్డి అనే రైతు ఉండేవాడు. ఆయన స్వగ్రామం తర్తూరు. వాళ్ళది తారుట్ల గోత్రం. రాజారెడ్డి మంచి వ్యవసాయదారుడు. తెలంగాణలోని వనపర్తి సంస్థానంలో పెబ్బేరు సమీపంలో శ్రీరంగాపురంలో అనే గ్రామము కలదు. ఆ గ్రామంలో రెడ్ల కులానికి చెందిన రంగమ్మ అనే ఎనలేని భక్తురాలు ఉన్నది. పురాతనమైన రంగనాథ స్వామి ఆలయం ఉండేది. దానికి చెందిన రంగమ్మ అనే భక్తురాలు ఉండేను. ఆమె రంగనాథ స్వామికి ఎనలేని భక్తురాలు. ఆ కాలంలో రంగమ్మకు తర్తూరులో నివాసం ఉంటున్న రాజారెడ్డికి ఇచ్చి వివాహం చేసినారు. వారి కాపురం సజావుగా సాగుచుండెను. హిందూ సాంప్రదాయ ప్రకారం ఆడపడుచులకు ఒడిబియ్యం పెట్టే పద్ధతి పూర్వము 5 పళ్ళ బియ్యంతో పెట్టేవారు. పసుపు, కుంకుమ, రవికగుడ్డలు మొదలగునవి పెట్టేవారు. చెక్క బొమ్మ, కుంకుమ భరణలు మొదలగునవి ఒడిబియ్యంలో పెట్టి ఆ ప్రకారమే రంగమ్మకు శ్రీరంగాపురం నుంచి వెళ్లి ఒడిబియ్యం పెట్టుకోరమ్మని తర్తూరుకు వచ్చుట ప్రయాణమైనది. పూర్వకాలంలో బస్సు సౌకర్యాలు లేవు. అందువలన కొంత దూరము కాలినడక, మరికొంత దూరము గుర్రపు బండ్లలోనూ, మరికొంత దూరము ఎద్దుల బండ్లలోనూ ప్రయాణం చేసేవారు. రంగమ్మకు ఒడిబియ్యం మూట బరువు ఎక్కుతూ వస్తూ ఉన్నది.
ఆమె అయిన శ్రీరంగనాథ స్వామిని మనసును తలుచుకుంటూ ఎలాగో తర్తూరు గ్రామం చేరుకున్నది. ఆడపడుచులు ఇంటికి వచ్చిన తర్వాత ద్వారలక్ష్మికి పూజ చేయడం మన హిందూ సాంప్రదాయం. అలా పూజించుట హిందూ సాంప్రదాయం. అలా రంగమ్మ కడపకు పూజిస్తూ కూలబడిపోయినది. అప్పటికే వడిబియ్యం మూట ఇంకా బరువు ఎక్కడంతో వడిబియ్యంలో ఉన్న చెక్క బొమ్మ తీసి విసిరివేసినది. ఆ బొమ్మ ఎద్దుల గాడిపాట్లో పడిపోయినది. కొన్ని రోజుల తరువాత రంగమ్మ భర్త అయిన రాజారెడ్డి శ్రీరంగాపురంలో వెలిసిన శ్రీరంగనాథ స్వామి స్వప్నంలో కనిపించి, నేను రంగనాథ స్వామిని అని, నన్ను నీ భార్య రంగమ్మ గాడిపాట్లో పడవేసినది. నా బొమ్మ తీసి పూజలు చేస్తే ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ అష్టమి నుండి చైత్ర బహుళ విదియ వరకు ఉత్సవాలు జరపాలని, తిరునాళ్ళు జరపాలని చెప్పి అదృశ్యమయ్యాడు. కానీ రాజారెడ్డి ఏమీ పట్టించుకోలేదు. కొన్ని రోజులు గడిచిన తర్వాత రాజారెడ్డి ఇంట్లో పశువులు, ఎద్దులు మృతి చెందడం, ఇంట్లో పిల్లలకు పెద్దలకు అనారోగ్యం సంభవించుట జరిగినది. అలా ఏదైనా అనుకోని సంఘటన ఎదురై పూర్వము ఎరుకల సానితో గద్దె చెప్పించుకునేవాళ్ళు. అలా రాజారెడ్డి కూడా ఎరుకల సానిని పిలిపించి గద్దె చెప్పించుకునగా ఆమె పాట పాడుతూ, మీ ఇంటిలో ఎద్దులపాడిలో శ్రీరంగనాథ స్వామి ఉన్నాడని, ఆయనను మీరు తీసి పూజలు, తిరునాళలు, ఉత్సవాలు జరిపించాలని, అప్పుడు మీకు శుభాలు కలుగుతాయని చెప్పాను. శ్రీరంగనాథ స్వామి రాజారెడ్డికి రెండవసారి కూడా స్వప్న రూపంలో దర్శనమిచ్చి ఉత్సవాలు జరపాలని కోరాను. అయినప్పటికీ కూడా రాజారెడ్డి, స్వామి, మేము మదమాంసములు భుజించువారము, సురపానీయాలు సేవించువారము, ఈ ఉత్సవాలు జరుపుటకు పనికిరామని చెప్పడంతో శ్రీరంగనాథ స్వామి మంచి భక్తి శ్రద్ధ కలిగి ఉన్నవారైతే సరికులముతో పని లేదు అని చెప్పి అదృశ్యమయ్యాడు. అప్పటి నుండి కొన్ని వందల సంవత్సరాల నుండి ఉత్సవాలు జరుపుతూ తిరునాళ్ళు జరుపుతున్నారు. అందుకే ఆ వంశస్థులు రాజారెడ్డి కులస్తులైన ఇప్పటికీ కూడా పూజారులు అని పిలుస్తారు. ఇంట్లో వాళ్ళు ఇప్పటికీ కూడా రంగనాథ స్వామి పేరు కలిసేలా పేరు పెట్టుకుంటారు. స్వామివారి మహిమలు చెప్పలేనివి. కావున ఆయన నమ్మిన వారికి కొంగు బంగారమగును, లేని వారికి సంతానం, వివాహం కాని వారికి వివాహము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, ఆరోగ్యము, ఐశ్వర్యము చేసి మహిమలు చాటుకుంటున్నాడు. పూర్వము అనగా 2000 సంవత్సరంలో వరకు గాడిపాడులో ఉన్న ప్రదేశమును స్వామివారి ఉండెను. అనేక మహిమలు గల శ్రీరంగనాథ స్వామి భక్తుల సంఖ్య పెరుగుతూ వచ్చినది. దేవస్థానం అభివృద్ధికి బ్రహ్మశ్రీ క్రీశే తూపురేని వెంకట సుబ్బయ్య చెరుకుచెర్ల వారు రథశాలలను, రథాన్ని తొయ్యతోపుడును, బ్రాహ్మణ అన్న సత్రమును వృద్ధిలోకి తీసుకొని వచ్చెను. ప్రస్తుతం గాడిపాటు సంస్థానాన్ని తొలగించి శ్రీరంగనాథ స్వామికి, శ్రీ లక్ష్మీదేవిలకు గర్భగుడులు మరియు గాలిగోపురములు, బయట మండపమును, నాట్యం గణపతిని వారిని ఆలయంలో బైరెడ్డి శేషనాగిరెడ్డి గారు మరియు భక్తుల నుండి వసూలు చేసిన చందాలు ప్రభుత్వం నిధులను నిర్వహించి ప్రాణ ప్రతిష్టాపన చేసినవారు. ఒక రైతు కుటుంబంలో జరిగిన ఈ ఘటన వలన చాలా మంది భక్తులు, రైతులు తిరునాళ్లకు వచ్చి స్వామివారిని, అమ్మవారిని చాలా మంది భక్తులు, రైతులు తిరునాళ్ళు వచ్చి స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఇచ్చుకొని మొక్కుతూ తెలుసుకుంటేను. అలాగా తిరునాళ్ళలో తమకు కావలసిన వ్యవసాయ పనిముట్లు, ఎద్దుల విక్రయాలు సాగుచుండెను.
నువ్వు ఇక్కడ చూడు, నా ఫోటో పడుతుంది.
స్వామి, స్వామివారి ఒక విశిష్టత ఏమిటంటారు?
ఇక్కడ స్వామివారి విశిష్టత అంటే చెప్పలేనివి నాయనా. వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, సకల జయాలు కలిగించు శ్రీరంగనాథ స్వామి క్షేత్రము ఇది. ఇప్పుడు నుంచి కాదునైనా గత 600 సంవత్సరాల నుంచి స్వామికి వెళ్ళలేని భక్తులు చాలా వరకు వస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. చెప్పలేని కోరికలు మరి ఎన్నో తీరుస్తారు నైనా. మీ మనసులో బాధలు కూడా తీర్చేటువంటి స్వామి తర్తూరు రంగనాథ స్వామి. ప్రతి భక్తుడు వచ్చి దర్శించుకుంటే వాళ్ళకే శుభం కలుగుతుంది నైనా ఇక్కడ.